అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. నేను ఎలా ఉన్నా నా ఆలోచనలు ఎలా ఉన్నాయి. పంచాయతీ వార్డు మెంబర్లు, పంచాయతీ వార్డు మెంబర్లకు ఏది ప్రాధాన్యత? ఎలక్షన్స్ వచ్చినప్పుడు వారికి ప్రజా ఎన్నిక ప్రత్యేక బూతులు, ఎన్నికలైపోయాక వారి పని అయిపోయినట్లేనా? వారు వార్డు ప్రతినిధులు కారా? వార్డు వరకు ప్రజాస్వామ్యం వికేంద్రీకరణ చేయబడలేదా? మరలా సచివాలయాల ఏర్పాటు పరిపాలనా వికేంద్రీకరణే అంటే నాకు అర్థం కాలేదు. వార్డుకు ఒక మెంబరు ఉండగా వారిని వినియోగించుకోలేక 50 ఇళ్లకు వార్డుకొక వారిని వినియోగించుకోలేక 50 ఇళ్లకు ఒక వాలంటీరు అంటే అది అర్థం కాలేదు. బహుశా వాటిని అర్థం నుంచి అర్థం చేసుకునేటంతట అవగాహన జ్ఞానం నాకు లేకపోవటం ఏమో. వార్డు మెంబర్లు, వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, ఎంపీటీసీలు కలిసి ఒక ఋతువుకైనా సమావేశమై గ్రామ పరిస్థితి, ఈ 2 నెలల్లో జరిగినవి, జరగాల్సినవి చూసుకొని భవిష్యత్ ప్రణాళికలు వేసుకొని గ్రామ సభల ద్వారా ఆ మినిట్స్ వివరిస్తే పంచాయతీలు వాటి ద్వారా రాష్ట్రము ఎందుకు అభివృద్ధి చెందదు? ఎన్నికలప్పుడు లక్షలు ఖర్చు చేసే పరిస్థితి ఉన్నంత వరకు పదవీ కాలంలో ఆ పెట్టుబడిని, దానిపై అధిక రాబడిని ఆశించేవారు ఉన్నంత వరకు ఓటుకు నోటు, మందు, విందు, వాటరు ఆశించు వరకు వ్యక్తిత్వాన్ని కాక బంధుత్వం, కులతత్వంతో ఓటు వేస్తున్నంత వరకు గ్రామ స్వపరిపాలన సుపరిపాలనగా మారదు. ఒక గ్రామంలో పేదవారిని గుర్తించుటలో సత్యాన్ని, న్యాయాన్ని అనుసరించి అర్హులైన వారిని వారికి ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటిని వారికి రప్పించి ఇప్పించుటే సుపరిపాలన. ప్రతి ఒక్కరి ఆర్థిక పరిస్థితి పంచాయతీకి తెలియదా? తెలుసు. 2 నెలలకోసారి జరిగిన భూ విక్రయాలు, జరిగిన కబ్జాలు, మోసాలు, గ్రామంలో జరిగిన ఆరోపణలు, పెన్షన్లు, స్కీమ్లు పొందుతున్న తొలగించిన విషయాలు, స్కీమ్లు పొందుతున్న తొలగించిన విషయాలు, గ్రామంలో జరిగే సాంస్కృతిక, విద్య, ఆరోగ్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వ్యక్తిగతంగా పొందు సమస్యలు, సంబంధిత విన్నపాలు, భూ సమస్యలు, బ్యాంకు వారి నుండి పొందిన లోన్లు, ఒకరి భూమిపై ఇంకొకరు లోన్ తీసుకున్నట, భూమి లేని వారికి లోన్ పొందే అవకాశం కల్పించు నేరమైన పనులు, పంచాయతీ పరిధిలో పనిచేయుచున్న ఉద్యోగుల విధి నిర్వహణ, గ్రామ విద్యుత్, నీటి కాలువల, నీటి చెరువుల నిర్వహణ, గ్రామ పరిశుభ్రత, ఇలా అన్ని రంగాలపై చర్చా వేదిక, దాని నివేదిక ప్రజల ముందు పంచాయతీ కార్యాలయాల అందు ఉంచితే ఆ పంచాయతీ స్వార్థరహిత, మోసరహిత, భయరహిత, అసత్యరహిత సుపరిపాలన పంచాయతీగా ఎందుకు మారదు? తప్పును తప్పని చెప్పడానికి ఆ చెప్పే పెద్దలు అటువంటి తప్పులు చేయని వారై ఉన్నప్పుడు నిజాన్ని నిర్భయంగా నిజాయితీగా చెప్పే లేదా అడిగే ధైర్యవంతులైన పౌరులు ఉన్నప్పుడు ఆ పంచాయతీ ఆదర్శ పంచాయతీ ఎందుకు కాదు? గ్రామ స్వరాజ్యం ఎందుకు రాదు? వస్తుంది, తప్పక వస్తుంది. అది అందరికీ నిర్భయంగా జీవించే హక్కుని ఇస్తుంది, స్వేచ్ఛను ఇస్తుంది. గ్రామాల్లో అభివృద్ధి, ఆనందం వెల్లివిరుస్తుంది. ఇలా నా మదిలో మెదిలే ఆలోచనలు పాటలుగా మాటలుగా మీతో పంచుకుంటూ మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.